ఈ రోజుల్లో ఎవరికీ చెప్పుకోనటువంటి నాలుగు విషయాలు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్, మీరు ఇల్లు కట్టేటప్పుడు ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటారా? అదేంటండి, మనం ఇల్లు కట్టేటప్పుడు నలుగురికి చెప్తేనే కదా ఎవరైనా సహాయం చేస్తారు అని అంటారా? ఈ విషయం నేను చివరిలో చెప్తాను, ఎందుకు చెప్పొద్దు అంటున్నానో వినండి. నెంబర్ టూ, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటారా? ఎవరైనా సలహాలు ఇస్తారేమో అని అనుకుంటున్నారా? కాదు, ఎందుకు చెప్తున్నానో చివరిలో వినండి. నెంబర్ త్రీ, మీరు ఎంత సంపాదిస్తున్నారో ఎవ్వరికీ చెప్పుకోకండి. అదేంటండి, మేము దర్జాగా కష్టపడి సంపాదిస్తున్నాము, చెప్పుకోవద్దంటారేంటి అనుకుంటున్నారా? ఎందుకు చెప్పకూడదంటున్నానో చివరిలో చెప్తాను వినండి. నంబర్ ఫోర్, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా ఎవరికి చెప్పకండి. ఎందుకంటే ఈ సమాజంలో మనం గెలిస్తే ఆనందించే వారికన్నా మనం బాధపడుతుంటే సంతోషపడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మనుషులు ఎలా తయారయ్యారు, మన ఓటమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మాత్రం ఎవరితో ఎప్పుడూ షేర్ చేసుకోకుండా ఉండండి. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.